నేను ఒంటరిగా నిలబడాలి, నా దేవుడే నా పరిస్థితులు మార్చాలి. ఆమేన్. ఒకవేళ మీలో ఇప్పటికే ప్రభువు కొరకు ఆ ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటే కలవరపడకండి. నా దేవుడు మీకు సమీపాన వచ్చి తన నోరు తెరిచి మీ ఈవులన్నీ ఒక్కొక్కటి పలకబోతున్నాడు యేసునామములో, పలకబోతున్నాడు యేసునామములో, పలకబోతున్నాడు యేసునామములో, పలకబోతున్నాడు యేసునామములో. యాకోబు పేరును మార్చిన దేవుడు నీ పరిస్థితులు మార్చుటకు శక్తి గలవాడు. లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా పిలవగలిగిన దేవుడు కృంగిపోతూ కలవరపడుతూ ఉన్న నీతో ఎందుకో నా దేవుని ఆత్మ మరలా మరలా సంఘముతో చెప్పు మాట ఏమనగా, నీవు రా యాకోబు వలె, యబ్బోకులో పోరాడిన యాకోబు వలె పోరాడు. ఖచ్చితంగా నా దేవుడు నీకు విజయాన్ని శీఘ్రముగా అనుగ్రహించును గాక.